నవీన గుణ సనాథ సంవిధాన చక్రవర్తి నాచన సోమనాథ ఉత్తర హరివంశం ఇరవై ఆరవ భాగం తొమ్మిది ఆరు ఇరవై నాలుగు. యుద్ధం భయంకరంగా జరుగుతోంది. హంస డిభకులకు కృష్ణుడు మొదలైన యాదవ వీరుల మధ్య వసుదేవుండట ఉగ్రసేనుడట నివ్వానవ్వారంతు వారంతు క్రోధ సముల్లాసముతో హిడింబుడు మహాదంష్ట్రాగ్ర సంచన్న సైన్య సమూహుండయి తాకే ఆ నృపులు మహాసారముం చూపినన్ వెసం రింగిన్ కడుపార వీర వరులన్ విస్ఫార జిహ్వాగ్రుడై. ఆహా, ఈ ముదసలివాడు ముసలి నాయాడు ఉగ్రసేనుడా నన్ను అడ్డగించేవాడు అంటూ కోపంతో ఆవేశంతో హిడింబుడు చాలా బలమైన కోరల కాంతుల చేత కప్పబడి సైన్య సమూహంతో ఆ ఇద్దరు రాజులు తమ భుజబలాన్ని ప్రదర్శిస్తుండగా ముందుకు వచ్చే వీరులను వెలపలకి నెట్టి వస్తున్న వాళ్ళని బాగా కదిలేటట్టుగా తన నాలుక చేత కడుపు నిండినట్టుగా ఒక్కసారి మింగవతల పడేశాడు. వాడు రాక్షసుడు కదా. ఇట్లు ముందటన్ తలపడిన యది వృష్ణి బలంబులు భయంకరుడై డౌడరు కొరుకుతులంద తల విదుర్చుదు మిడిగుడ్లు దిప్పుదు మీదులు చూచుదు బారలు సాచు బారి సమరుంచుం కడుపక్కళించు గాలంజరుముదు మేను వెంతుదు మెడనిక్కించు నరదంబుల నరదంబులతో నంటశిల నడుంచు తురంగంబుల తురంగంబులతో తుత్తుమురుగా దూటుతు దంతావళంబుల దంతావళంబులలో దళలు వగులం దాటించు వీరుల వీరులతో వెటతాటకంబుగా విరుగ వ్రేయుచు ప్రళయకాల రుద్రుండు ప్రజలపై పరగు చందంబుల పటుల గతించాలు మగల జట్టలు వాపి చదుకొను రుధిర పయపానంబున మేధ మేధ కాదనంబున మజ్జామజ్జనంబున చేవ మిగిలి చేరిన వీరులు ఆహారంబుగా కుంభకర్ణుండు వానర బలంబున మృంగు భంగి కోప యది వృష్టి సైన్యంబు నిరవశేషంబు చేయుచు కదిసిన ఆ వృద్ధ నృపతులిద్దరు సాహసంబున కంఠీరవంబు తోడన్ తలపడిన తగళ్ళ కైబడి ఆ రాక్షసు తోడన్ తలపడిరి.
హిడింబుడు తన్ను ఎదుర్కోవటానికి వచ్చి యదువృష్ణి రాజుల సైన్యాన్ని ఎదిరిస్తూ భయంకరమైన దౌడలను కొరుకు కొరుకు నవలు తలను విదిలిస్తూ చంపేస్తా, తరిగేస్తా, నరికేస్తా, పిండేస్తా, తినేస్తా అని మిడిగుడ్లు గిర్ర గిర్ర దిప్పు, చూపులన్నీ పైకి కిందకి దిప్పు, చేతులు బాగా ముందుకు చాస్తూ బలాత్కారంతో వీరులను కొట్టిన చంపుతూ కడుపులో వాళ్ళని మింగేస్తూ కాలిని నేల మీద రాస్తున్నాడు. కాళ్ళ శరీరాన్ని పెద్ద చేస్తూ మెడను పైకెత్తు రథాలను, అశ్వాలను, గుర్రాలను, వీరభటులను, ఆ సైన్యాలను వాటితోనే మర్దనం చేస్తూ గుర్రాన్ని గుర్రంతో, రథాన్ని రథంతో, కాల్బలాన్ని కాల్బలంతో, ఏనుగుని ఏనుగుతో కొడుతూ ప్రళయకాల రుద్రుల్లాగా విజృంభించి ప్రవర్తిస్తూ బలీయులైన వీరుల కవచాలను తొలగి రక్తం కారేటట్లుగా మెదడను కూడా చింప చింపేసి తాగేస్తూ మెక్కు కొవ్వులు తాగేస్తూ వడలల్లా పర్వ చేసుకోండి. బలం మిగిలిన వాళ్ళు తన్ను చేరగా వాళ్ళనందరినీ తినేసేస్తున్నాడు కుంభకర్ణుడు వానర సైన్యాన్ని త్రేతాయుగంలో తిన్నట్లుగా. కనుక యుద్ధం చేయటానికి సాహసించి ఉగ్రసేన వసుదేవులు ఇద్దరు సింహాన్ని ఎదుర్కొన్న పొట్టేళ్లలా ఆ హిడింబుడితో తలపడ్డారు అని. కర నారాచ పరంపరన్ బలపి వీకందాకి పాతాళ గహ్వరమున్ పోని నిజస్యమున్ తెరచి రక్షోధీజుండు అన్నిటిన్ నిష్ఠురుడై మృంగి తదీయ చాపములు రెండున్ బట్టి ఖండించిన తెరలన్ బారక ఉన్న వారిగని యా దేవద్విషుండు ఇట్లను. వసుదేవ ఉగ్రసేన కర నరాచర హిడింబుడిపై బాణాల మొత్తాన్ని కురిపిస్తూ ఉత్సాహంగా ఎదుర్కొన్నారు ముసలాలే. అప్పుడు హిడింబుడు పాతాళ గుహలా ఉన్న తన నోటిని తెరచి తనకు ఎదురుగా కనపడిన గుర్రాలను, ఏనుగులను, భటులను నిర్దయతో మింగేశారు, కబళించేశారు. తర్వాత ఆ వృద్ధుల యొక్క బాణాల రెంటిని పట్టుకుని విరిచేశారు బాణాన్ని విల్లు. అయినా వాళ్ళు యుద్ధం నుంచి బయటికి పోక అలాగే యుద్ధం చేస్తుంది. ఉగ్రసేన వసుదేవుడు హిడింబునకు ఓడి పారిపో.
ముదుకల మాంసమున్ మెదడు మోదముతో కడుపార మృంగ ఏ నేడొదవే మదీయ భాగ్యమున ఊరక నోరు సొరుండు రెండు మీ రథవదగాక నావుడు తదానన దర్శన ముక్త శస్త్రుడు మదమరి పారిరా నృపులు మానిసి తిండికి కాక భీతితో. ఇవాళ ఒడే ఈ ముసలి మోండా కొడుకులు మాంసాన్ని, మెదడును, మదాన్ని, కడుపును తృప్తిగా మింగేస్తా, వాళ్ళ నా అదృష్టం పండింది అని వాళ్ళ మీద నోరు తెరుచుకొని ముందుకు ప్రవేశించి రండ్రా నా నోట్లో అని అంటే వీళ్ళకి ఇక యాభై లేదు, ఇక్కడ ఉంటే మింగేస్తాడు వాడు. ఆ దింబు హిడింబుడు అలా పలకగా వాడి నోటిలోకి వెళ్ళడానికి ఇష్టపడక రాక్షసుల తిండి కాక భయంతో ఈ వీళ్ళిద్దరూ కూడా వృషసేనుడు వసుదేవుడు పరిగెత్తి పారిపోయారు. అట్టియడా అలాంటి సమయంలో హలధరుడు నాగలి ఆయుధంగా కల బలరాముడు ప్రవేశి కనికంసాంతకు తోడ హంసుని సగ్రా సంగ్రామంబు హత్తించి తద్దనుజన్ పేర్కని ఇక్కడిక్కడ భవదర్పంబు గ్రక్కిన్ ఆ మనుజాదీసుల తోల నేరಳುచన్ బల్మారు భుజాస్పాదనం అనిరుద్ధ క్రియ తెల్ప ద్వీత శరద శర చాపా సాపాక్షేపుడై తాకిన. అప్పుడు వచ్చాడు బలరాముడు యుద్ధంలో. హిడింబుడు వృద్ధ నృపతులను మెంగటానికి చేసే ప్రయత్నాన్ని తప్పించుకొని వాళ్ళు పారిపోవటం చూసి బలరాము హంసునికి హరితో యుద్ధం నువ్వు వెళ్ళి హంసుడితో యుద్ధం చేయమని కృష్ణుడిని పంపి హిడింబుని పేరు పెట్టి పిలిచి ఇక్కడే నీ గర్వం అడుస్తారా, ముసలి వాళ్ళని తరమట ఎందురా, నేను మొగాడిని ఇక్కడున్నా, రా నాన్నదతో యుద్ధంలో చెయ్యి అని పిలుస్తుండగా వీటిని సంధించి బాణాలు ప్రయోగింపకుండా హిడింబుణ్ణి ఎదిరించారు. కనుగొని వీని మేను బలుగుండలలాకలి గుత్తుగాక నీడన్ ధనుజాతముండు వికృతాననుడై బలభద్రుడు తాకి నెట్టన నెరలావునన్ పిడికిటన్ పొడిచెన్ హలపాణి యొక్క ముష్టి న తన ముష్టిఘాతము హిడింబలకు జవి చూపి వెండిగున్. ఆ నీచుడైన రాక్షసుడు హిడింబాసురుడు బలరాముణ్ణి చూసి ఇవాళ వీడి బలిసిన మాంసం కండాలు మెక్కి నా ఆకలి తీర్చుకుంటానని బలరాముణ్ణి ఎదుర్కోవటానికి అడ్డులేనట్టు గట్టిదైన తన పిడికిలి గుద్దుతో ఒక దెబ్బకు ఆ బలరాం ఒక్క పిడికిలి పోటుతో ఆ పిడికిలి దెబ్బ రుచిని హిడింబడికి చూపించారు. తను కూడా ఒక దెబ్బ కొట్టాడు, వాడికి మూడు లోకాలు కలపడ్డాయి.
వారింపరాని ముదమున వారిరువురు జట చటారకంబుల నగ్గయ పోరాడిరి వీరులు చేయారగ పిడిగుద్దులాట. ఆ సమయము ముష్టి యుద్ధం చేశారు ఇద్దరు. ఆ అడ్డు ఆపు లేని మదంతో బలరాముడు హిడింబుడు వడలు మరిచి చట చట అనే ధ్వనులు వస్తున్నట్లుగా తమ చేతులకు తృప్తితో పిడికెళ్లతో గుద్దుకోవటం ముష్టి యుద్ధం చేసి పిడికిట పొడిచ హిడింబుడు వడితో హరుని హదరు వాని వరంబులన్ పిడికిట పొడిచిన రాముడు విడువక అరచేత నోరు వ్రేషన్ పెలుచు బలరాముడి రొమ్మును హిడింబాసురుడు పిడికిటితో గుద్దె. బలుడు అలాగే హిడింబుని రొమ్ముని గుద్దె. అంతటితో ఆగక వెంటనే ఆ రాక్షసుని నోటిని అరచేతితో కుమ్మేశారు. పోటున వ్రేటునందిరి గొరగిలంబడియున్న దానవు కాటుక కొండ నెత్తు వెలితౌరు వెలి గౌరు తరంగున నెత్తి తిప్పే చర్లాటము చూపి వీడు మొదలా మనకంతు బలుండు సంగరాఘాటము దటబైచిన దిగంబడి క్రోశ యుగంబు చక్కటి. మంచి పౌరుషంలో ఉన్నాడు బలరాముడు. జబ్బలు తరుస్తూ యుద్ధం చేస్తాడు. పిడికిడి పోట్లతో బోర్లబడి ఉన్న ఆ రాక్షసుడైన హిడింబుడు నల్లని కొండను పైకెత్తిన ఏనుగులాగా బలరాముడు పైకెత్తి వినోద క్రీడలాగా గిర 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 తిప్పి రెండు కోసుల దూరం అవత సరిహద్దుకు అవతలకి విసిరి పారేశాడు. అది వాడు వికల గతినున్న రాక్షసు నొక నొకని మొగంబు కానక ఊరక చలి అంతకు అరుణ కిరణ కిరణముల పడమటి కొండ పంచలం పడే వలసని. అలా నేలపై రక్కసుడు రాక్షసుడు పడి ఉండగా రాక్షసుల అవమానంతో చెదరిన మనస్సులు కలవాలి. రాజే ఎక్కడో పారిపోతే రెండు మైళ్ళ దూరంలో ఇంకా మనం ఎవరితో యుద్ధం చెయ్యాలి అని ఒకళ్ళొకళ్ళు కనపడకుండా పారిపోయారు. అప్పటికి సూర్యుడు ఎర్ర కిరణాలు కలవాడు పడమటి కొండ ఎక్కుతున్నాడు. అంటే సూర్యాస్తమయం అవుతోంది. యుద్ధం సాధారణంగా చెయ్య. కడపంకరాకున్న కాల ఖడ్గము చే పగలింటి తల నేలబడిన సాయంతనంబను జాలని జలధిలో పచరింప వలడిగ బారిన పొడవైన ఆకాశ భూరుహంబున సంధ్య కోయంగ గొల త్రవ్వి కూలిన చరమ దిగ్భేతాళాము దిగ్దిగ్భేతాళాకరము వరుణుడు కడివెట్ట బొల పొట్ట అడగిన కృంకు గుబ్బలి పరకి కొప్పరి పటజాలక వైజన బ్రద్ద పరకి పాటి యగుతు ముగుర పుత్తు పల్లెరంబు భానుమండలమంతా చూపట్టదయ్యే. సంధ్య సంధ్యాకాలం తరువాత రాత్రి వస్తాం. కాలమనే కత్తి చేత ఖండింపబడిన పగలనే దేవత యొక్క తల నేలపై పడినట్టుగా, అంటే విధి బలీయమని చెప్పటం, మరణ సమయం సంప్రాప్తమవటం చేత హిడింబుడు చచ్చాడని చెప్పకుండా చక్కగా చెప్పారు. కనుక మరణ సమయం అయిన సూర్యుడే అస్తమిస్తే వాడక్కడాగుతాడు, వాడు పోయాడు. సాయంకాలమనే బెస్తవాడు, చేపలు పట్టేవాడు జల జంతువులను పట్టుకోవట సముద్రంలో వలను నీటిలో విడిచినట్లు ఆకాశం అని వృక్షంలో సంధ్య అనే దేవత కోయగా ఆ చెట్టు నుండి పండ్ల గుత్తి గబాలున కింద పడినట్టు పశ్చిమ దిక్కు పడమటి దిక్కనే పిశాచరాజ్యమైన భేతాళుడి చేతులతో ప్రకృతి పశ్చిమ దిక్కుపతి అయిన వరుణుడు కవళాన్ని ఉంచగా ముద్ద, ఆ మాంసం ముద్ద అతని నోటి నుండి అతని పెద్ద కడుపులో పడి అణగినట్టుగా పడమటి కొండ అనే యోధుడు ఒప్పొంగి పట్టలేక చేదార్చిన, అంటే దారుణ చేయడానికి సరి అయిన త్రిమూర్తుల ఉమ్మడి భోజన పాత్ర అయిన ఎరుపు రంగు కెంపు వర్ణం గల సూర్యమండలం కనుమరుగైపోయింది. చీకటి వచ్చేస్తుంది. మురుమురు చీకటితో అందరు రాజులు సమరముడి తగ నెల్లిటికి కొరగల కలనగు నడువుడు నెర్రపవ గోవర్ధనాద్రి నేలకు నగు. సంధ్య చీకటి అలముకొన్న వెంటనే రాజులంతా యుద్ధం చాలించి మిగిలిన యుద్ధం రేపు చేద్దాం, మీరందరూ మీరంతా విశాలమైన గోవర్ధనగిరి పర్వతానికి వెళ్ళండి. రెండు బలంబుల వారు ఒండరుల చెప్పనప్పుడు ఉద్ధతమతులు రండనగ హంసడి భకులు.
దండా గోవర్ధనాత్రి తటమున విడిసన్. రెండు పక్షాలు సేనానాయకు ఒకరికొకరు చెప్పుకోకుండా వెళ్ళిపోదాం, విశ్రాంతి తీసుకు. అప్పుడు ఉద్రేకపూరితమైన మనస్సు కలవాళ్ళ రండ్రా రండ్రా అంటూ హంసడిభకుల సేన గోవర్ధన పర్వత ప్రాంతానికి వెళ్ళి విడిచేసి హరియారత్రి బలం పుష్కర తటాకారణ్య మధ్యంబుడు వెరవారన్ విడియించి రేపగల పృథ్వీనాథులెల్లంతను కురు సన్నాహం బలంబు కొలువ తద్గోవర్ధనోదగ్ధి గంతర దిగ్ధగంతర భూమి యమునా తటంబునన్ సమాధానంబుగా పన్నినన్. కృష్ణుడు ఆ రాత్రి తన సేన పుష్కర సమీపంలో ఉన్న అడవి మధ్యలో ఉపాయంగా విడిది చేసించి మర్నాడు సూర్యోదయానికి ముందే రాజులందరూ తన్ను గొప్ప యుద్ధ ప్రయత్నం గల సేనతో సేవిస్తుండగా గోవర్ధనగిరి యొక్క ఎత్తైన నడుమ ప్రదేశంలో ఉన్న యమునా నది గట్టున సేనలు చక్కగా అమరేట్టుగా పెట్టు. హంసడిభకులు తమ సేవకుల విశ్రాంతి ఇవ్వగా యుద్ధం తరువాత వెంటనే గోవర్ధనగిరి ప్రాంతానికి వాళ్ళని పొమ్మను. కృష్ణుడు అలా చేయక మర్నాడు సైన్యాన్ని తరలించాడు. హంసడిభకుల బలమెల్ల ఆయితము మోహరము చేసి నడచిన మొనలు రెండు తలబడి భయంకరంబు దారుణాస్త్ర శస్త్రపాతంబు చేత ఉత్సాహమెలగ హంసడిభకుల సేన అంత సర్వసంసిద్ధమై వ్యూహాన్ని ఏర్పడగా నడుపగా రెండు పక్షాల సైన్యం భయంకరంగా ఎదుర్కొనిపోయి అప్పుడు ఉగ్రాలైన వాడి అయిన దివ్యమైన బాణాలను ఖడ్గాది ఆయుధాలను ప్రయోగించడం చేత ఆ సేనలు తమ శౌర్య క్రౌర్యాలను కుతూహలంగా ప్రయోగించారు. అతిశ చెలగు బలంబుతో ఉగ్రసేను దాటి బాణముల హంసడిన్నూట పది తవేసి దేవకుడు వసుదేవునేటింటనేసి ఎరువులు బదివి యాదవులేసిరన్. ఉత్సాహంతో ప్రవర్తించే సైన్యం హంసుడు ఉగ్రసేనుడిపై రెండు మా నూళ్ళ రెండు వందల రెండు వందల బాణాలు పది బాణాలు, దేవకుడు వసుదేవుడిపై ఏడు బాణాలు. యాదవులందరూ కలిసి ఒక్కసారిగా హంస డిభకులను చుట్టుముట్టి బాణవర్షమే కురిపించి అప్పుడు పది పది యమ్ముల తప్పక యదవుల యాదవుల బ్రహ్మదత్త కుమారు నొప్పింప రుధిరధార చిప్పిల్లని వారు లేరు సేనలు.
ఆ సమయంలో బ్రహ్మదత్తుడి కొడుకు హంసడిభకులు గొల్లలపై పదేసి బాణాలు తప్పకుండా ప్రయోగించి బాధించి అప్పుడు ఆ సేనలో వారి శరీరాల నుండి నెత్తుడి ధారే కాలి. తన బలమింక వీగునను తత్సమయంబున కృష్ణరేవతే రమణు దాకి రై ఇరువురన్ సురసిద్ధ మునీంద్ర బృందము సమరము దూచి మెచ్చ హరశాసన తత్పర భూత యుగ్మం క్రమమున దోచి తోడుబడ రాకుమార రాజకుమారుల రెండు దిక్కుల. కృష్ణుడు రేవతి భర్త అయిన బలరాము తమ సైన్యం ఇంకా వెనకకి మరలితే మరలుతాయి భయపడిపోయారు, వెళ్ళిపోతారు వాళ్ళ దెబ్బకు. ఆ ఇద్దరిని ఎదుర్కొని యుద్ధం చేస్తూ దేవతలు సిద్ధులు మునులు ప్రశంసిస్తుండ శివుని ఆజ్ఞను పాటించి భూతాలు రెండు రాకుమారులకు ఇరువైపుల రక్షకై బలంతో నిలబడ్డాయి. హరితో హంసుడు సీరితో డెబకుడు హంకార హుంకార భీకర శంఖధ్వని విక్రమం బమల వీకం తాకిన పాంచజన్యరవాడంబరమున్ సహింప కడరన్ భూతే భూహేశ భూత ద్వయంబు అరవాయించుకలేక హస్తధృత శూలాకార ఘోరంబుగన్. హరితో హంసుడు బలుడితో డెబకుడు ఉత్సాహంతో తమ శౌర్యానికి తగిన హమ్మంటూ హుమ్మంటూ భయంకర ధ్వనులతో తమ శంఖనాదాలు వ్యాపిస్తుండ ఎదుర్కొని అప్పుడు పాంచజన్య రవము యొక్క తీవ్రత ఏమాత్రం చలించక ఆ శివుడి భటులైన హంసడిభకులు ఇద్దరు చేతులలో ధరించిన శూలాలతో భయంకర మూర్తులుగా కల అడరి హరిమేన శూలంబు నదుమటై చిరునగవు తోడ దివిజుల చరువుల వారి తేరిపై కొరికి చేయారబట్టి విసరయుత్తర దిక్కున వీచిపై అతిశయించి ఆ భూతాలు హరి శరీరాలు శూలాలతో అదుమగ వారి రథం పైకి దుమికి చిరునవ్వుతో దేవతలు ఆశ్చర్యపడగా వాళ్ళని చేతులతో చక్కగా బంధించి తిప్పుతూ ఉత్తర దిక్కుకు విసిరవతల పారి. కృష్ణుడు భూతద్వయాన్ని కైలాసాద్రిపై పడవే వైచన నిరుగురు కైలాచల శిఖరమునబడి మహద్భుతమతులు రాచందమెల్ల హంసుడు సూచిన్ హరిన్ క్రోధ వరవసుండై పడి. ఆయన బలంతో వీళ్ళు విజృంభించారు కనుక అక్కడికే పంపించేశారు. ఈ విధంగా ఆ భూతాలు రెండు కైలాస పర్వత శిఖరం మీదకి విసిరేశారు. ఆ వింతను హంసుడు చూసి క్రోధం ఆవేశించగా హరితో ఇలా అంటున్నాడు.
కృష్ణుడు రక్షకులైన బలీయులైన భూతాలు రెంటిని ఒకే సమయంలో కైలాసాద్రి శిఖరంపై పడివేయడం హంసుడికి ఆశ్చర్యమై పరమశివుడి కంటే హరి అధికుడనే భావం హంసుడిలో కలిగి కలిగిందని కూడా అనుకోవచ్చు. అలాగే తన ఆరాధ్య దైవం అవమానం కలగటంచే ఉద్రేకంతో హంసుడు ఈ విధంగా అంటున్నాడు. విఘ్నము చేసెదేల పృథ్వీపతి లోకము గప్పమిచ్చే శత్రుఘ్నత రాజసూయమకలోహరి మా జనకుండు సత్కృపాని గుణుడంతకు తోడ్పడిన నిన్ను ముదంబున చూచు నీ శిరోదగ్నములింక తెంపు కరదానముగా కనకంపు కాలువలు. ఒరే, ఎందుకురా మా ప్రయత్నాలకు అడ్డుపడతారు? వాడంటున్నాడు రాక్షసు. రాజులెల్లా కప్పమిచ్చ మీకేం రోగం అంటున్నాడు వీడని యాదవు. రాజసూయ సందర్భంలో మా తండ్రి శత్రురాజులను కొట్టి చంపటంలో ఓడించటంలో శ్రద్ధ కలవాడై కనుక నువ్వెంత తోడ్పడినా ఉదాత్తమైన దయ కల మా తండ్రి నిన్ను సంతోషంగా అంతగా ఆదరించి అభిమాని నీ ఎత్తు బంగారు నాణ్యాలు నీకు ఇస్తారు కనుక మాకు కప్పంగా ఉప్పివరా అన్న.
స్టాప్. చాలు, ఆపండి. మాట రావాలి.